అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. కనుమ అంటేనే మనము గారెలు చికెన్ చేసుకుంటాం కదా. పండగల్లో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీ ఉన్నట్టుగా భోగి అంటే దోశలు చికెను, పెద్ద పండుగ అంటే మనం పెద్దలకు పెట్టుకుంటాము, కనుమ పండుగ అంటే గారెలు చికెను. అలాగే ఇంక ఇవాళ అయితే నేను గారెల కోసం ఇక్కడ పిండి ఇది పప్పు గ్రైండర్ వేస్తున్నాను. ఈ గ్రైండర్ సతాయిచ్చేసింది ఈరోజు భలే, అస్సలు తిరగలేదు. నాకు ఇంకా అర్థం కాలే అసలు ఏమైందా అని. ఫస్ట్ వేసినప్పుడు తిరిగింది కానీ మళ్ళీ పప్పు వేసేటప్పటికి ఇంక తిరగలేదు. మళ్ళీ నేను ఏమైనా పప్పు ఎక్కువ వేసానా ఏంటా అనేసి చూసుకుంటూ అలాగే ఇక్కడైతే కొంచెం టైం వేస్ట్ అయిందనే చెప్పాలి. ఇంకా పొద్దున్నే వేసాను, ఈ మధ్య పర్లేదు, కరెంట్ అది కూడా ఉంటుంది, పోవట్లేదు. ఇంక మినపప్పు నేను పొద్దున్న లెగిసినప్పుడు నానబెట్టాను. ఇంక మధ్యాహ్నం భోజనాలలోకి వేద్దాంలే, టిఫిన్ వచ్చేసి దోశలే వేసేసాను. ఎంత వాటర్ వేసినా అసలు తిరగనే లేదండి ఇదైతే. ఒక్కొక్కసారి అంతే ఇట్లా భలే సతాయిస్తాయి. మిక్సీ కన్నా గ్రైండర్లో బాగా వస్తాయి కదా. అసలు రుబ్బుదామని అనుకున్నాను, మన రోట్లో బాగా మెదిగిపోతాయి చాలా బాగా తొందరగా. అయినా కూడా అది ఎందుకనో నేను ఇంక సరే టైం సరిపోదు వంట చేయాలి కదా అనేసి ఇలా దీంట్లో వేస్తూ ఉంటే అసలు ఇది తిరగటమే లేదు. మొత్తానికి ఏదో విధంగా అయితే తర్వాత తిరిగింది, పర్లేదు. ఇంక ఇక్కడ పప్పు వేసుకున్నామంటే నాకు ఒక పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ ఇంట్లో పనులన్నీ అయిపోయాయిలేండి, టిఫిన్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా వంట అది కూడా అవుతూ ఉంది ఒక పక్క. ఒక పక్క అయితే ఇట్లా గారెలకి వేసుకుంటూ ఉన్నాను. నేను కొంచెం వాటర్తోనే వేస్తానండి, అది మెదిగేసరికి పప్పు కన్సిస్టెన్సీ బాగా వస్తుంది, క్రిస్పీగా బాగుంటాయి గారెలు అయితే. ఇంకా చికెన్లో కదా కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇలాగ తిరుగుతున్నప్పుడే చేయి పెడతానండి, నాకు కొంచెం అలవాటు, అందుకని నేను ఇలా తిరుగుతున్నప్పుడే చేయి పెట్టి తీయగలుగుతాను కూడా పప్పుని. ఇదిగోండి ఇట్లా మెత్తగా వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకో కొంచెం మెదిగితే సరిపోతుంది మనకి. ఇంకా అలా తిప్పుకుంటూ ఒక సైడు గ్యాస్ మీద వంట అది చూసుకుంటూ ఇట్లా కూర్చున్న పప్పు దగ్గరే మళ్ళీ ఏమైనా మధ్యలో ఆగిపోతుందేమో, మళ్ళీ ఆగిపోతే ఇబ్బంది కదా అన్నట్టుగా కూర్చున్నా. ఒక సైడ్ అయితే గ్యాస్ మీద చికెన్ కూర కూడా ఉడుకుతుంది, పులుసు. మరి గారెల్లో కావాలి కదా, మధ్యాహ్నం భోజనంలోకి రైస్లోకి కూడా కావాలి. ఇదైతే ఫ్రై కోసం ఆవటీలు పెట్టి పెట్టాను. ఇంక ఇదైతే పులుసుకి కొంచెం వాటర్ ఎక్కువ ఉండేటట్టుగా చూసుకొని పులుసు అయితే పెట్టేస్తున్నా.
కబాబ్స్ కూడా చేస్తున్నానండి. అంటే మొన్న భోగి రోజు మ్యారినేట్ చేసి పెట్టింది ఉంది, అంతా అయిపోలేదు ఆ రోజు. ఇంకా అది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అదే ఇవాళ వచ్చేసి కొంచెం ఉంటే ఫ్రై చేసేస్తున్నా. ఇంకా చికెన్ కర్రీ, కబాబ్స్, అలాగే రైస్ కూడా చేసేసాను. బిర్యానీలా చేశానండి రైస్ కూడా. ఏం పండగ వచ్చి నెత్తినెక్కిందో కానీ ఒక్కటే పని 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 పని, వండడం, పెట్టడం, తుడవడం, కడగడం ఇదే అయిపోయింది. నాకు పండగ అంటే పని ఎక్కువ అనిపించింది. ఈసారి మాత్రం కొంచెం పనిగానే అనిపించింది. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. అస్సలు ఎక్కడికి బయటికి వెళ్ళిందే లేదు. ప్రతి ఇయర్ మాత్రం భోగి రోజు కానీ పెద్ద పండుగ రోజు కానీ బయటికి వెళ్తాము, మా వదిన వాళ్ళ ఇంటికి అలా వెళ్తాము. ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళింది లేదు, ఇల్లు కదిలిందే లేదు. ఇంక ఇక్కడైతే నేను అందరికీ పెట్టేస్తున్నా. అలాగే నేను కొంచెం పెద్ద దబర్లో చేశాను కదా, ఇలాగ చిన్న దాంట్లోకి తీసి పెట్టుకొని అందరికీ అయితే సర్వ్ చేస్తున్నానండి. పెరుగు చట్నీ, చికెన్ కర్రీ, కబాబ్స్. ఇంకా గారెలు ఇప్పుడు వద్దని చెప్పారు. ఇంకా మిక్సీకి వేసింది కూడా నేను అలాగే పక్కన పెట్టేసి, గ్రైండర్కి వేసింది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా చికెన్ ముక్కలు ఫ్రై అవుతూనే ఉన్నాయి. అంటే భోంచేసే ముందుగా వేయించుకుంటే వేడిగా ఉంటుందని ముందు వేయించలేదు. ఇంక ఇక్కడ నేనైతే అదే చేస్తుంటే మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఇంకా సాయంత్రంగా అయితే గారెలు వేసానండి. ఇదిగోండి సాయంత్రంగా ఒక నాలుగు నాలుగున్నర ఆ టైంలో అయితే వేసాను. అయినా పెద్దగా ఏమీ తినలేకపోయారండి. చేసుకుంటాం కానీ ఏదో హార్బాటాలకి పెద్దగా తినలేము. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇక్కడ ఒక పక్క తోముతూనే టబ్లో వేస్తున్నా, మళ్ళీ సర్దుతున్నా, టబ్లో వేస్తున్నా, మళ్ళీ సర్దుతున్నా, అట్లా పడతానే ఉన్నాయి గిన్నెలు అయితే. ఏముంది, ఒక గ్లాస్ తీస్తారు దాంట్లో వేసేస్తారు, స్పూన్ తీస్తారు దాంట్లో వేస్తారు. నా పని అయితే కడగడమే అయిపోయింది. ఇంక ఇక్కడైతే సాయంకాలం రైస్ అవి ఉన్నాయి. ఇంకా గారెలు అయితే వేస్తున్నా. ఇంక ఇవి తినేసిన తర్వాత ఏమీ వద్దన్నారు. ఇంక నాకైతే రిలాక్సింగ్ అనిపించింది, దేవుడా ఇంకేం వద్దన్నారులే అని. తినేది ఉండదు పెట్టేది ఉండదండి, చేయమంటారు మా వారికి కూడా, తినరు అస్సలు, కానీ చెయ్యాలి అన్నీ. ఇంకా అట్లాగే కొన్ని అయితే వేసి కొరవంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంక రేపు మార్నింగ్ అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంక వాళ్ళు ఏదో సినిమా ప్లాన్ చేస్తున్నారండి. ఇది వెంకటేష్ గారిది ఉంది కదా, సంక్రాంతికి వస్తున్నాము అని, ఆ మూవీకి వెళ్దాము అని అనుకుంటున్నారు. ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి ఓకే అంటే వెళ్తాము, లేదంటే ఏం లేదు. ప్రత్యేకంగా అంటూ ఏమీ వెళ్ళం, కానీ అందరూ ఉండి వెళ్ళాలి అంటే మాత్రం ఎప్పుడో చాలా రేర్ అండి పండగలకి, ఇట్లాగే తక్కువే. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, టీవీలో అయితే చూస్తా కానీ ఆ హాల్కి వెళ్ళి కూర్చొని చూడడం అంటే నా వల్ల అస్సలు కాదు. ఇంకా వీళ్ళ బలవంతం కొద్దీ వెళ్ళాల్సిందే. ఇంకా గారెలు వేసాను, అందరూ ఉన్నారు కదా, తలా కొంచెం తినేస్తారులే అని చెప్పేసి. ఇది నైట్కి ఇంక ఇదే ఈవినింగ్. ఇంక సా మళ్ళీ నైట్కి అయితే ఏం తినలేదు వాళ్ళు, వద్దని చెప్పారు.
ఇంక ఇది వేసేసిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెలన్నీ కడిగేసి ఎక్కడెక్కడ సర్దేయాలి. ఇట్లా ఎవరైనా చేసి పెడితే తింటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు కూడా అప్పుడప్పుడు పండగలప్పుడు. మరి నేను చేయలేక విసుగొచ్చినప్పుడు తప్పదు. ఇంక ఇక్కడైతే మూవీ కోసం రెడీ అవుతున్నా. ఇదిగోండి పిల్లలు ఆల్రెడీ వస్తున్నారు. ఇంక నేను మా వారు కూడా ఇక్కడ రెడీ అయ్యాము. నైనాకు కూడా అన్నం అది పెట్టేసి వాటర్ అది పెట్టాను. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే మా వారు నవ్వుతున్నారు. పండగలప్పుడు ఫొటోస్ అవి దిగడం మాకు బాగా అలవాటు. అంటే రెడీ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా దిగుతాము. ఈసారి అది కూడా కుదరలేదండి. ఇంక ఇక్కడైతే సినిమాకి వెళ్తూ ఇట్లా చిన్న బిట్ అయితే తీసుకున్నాను. ఇంక నైనా కూడా ఫుడ్ అది పెట్టేశాను కదా. ఇంక మా పిల్లలు వచ్చేది గమనించిందంటే ఇది ఇంకా బయటకు వస్తే లోపలికి వెళ్ళదు, మేము ఎక్కడికో వెళ్తున్నాము అని దానికి డౌట్ వచ్చేస్తుంది. అందుకోసం అనేసి ఇంకా దీన్ని కట్టేస్తే ఉండదు, చైన్ వేసానంటే ఇంకా అరుస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడ వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంక వాళ్ళు ఇప్పుడే బయలుదేరాము అని చెప్పారు. ఎంత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారు. ఇంక మూవీ అయితే ఎలా ఉంటుందో చూడాలి. నిన్న కూడా వెళ్ళారండి, బాలకృష్ణ గారి మూవీకి వెళ్ళారు. అప్పుడు కూడా రమ్మన్నారు. నా నేనైతే అసలు అలిసిపోయాను, రానని చెప్పాను. ఇంక ఇక్కడ వాళ్ళైతే వచ్చారు. డోర్ తీయడం ఆలస్యం, ముందు బయటికి వెళ్ళిపోద్ది. అసలు చూస్తుంది ఎవరు వస్తున్నారా ఏంటని. అంటే పిల్లలు ఊరికి వెళ్ళేటప్పుడు చూసింది కదా అది, ఇంక అసలు తీక్షణంగా చూస్తుంటుంది అనమాట అట్లాగా. అసలు ఇంకా వాళ్ళని ఎంత దూరంలో చూసినా పరిగిస్తుంది. మేమైతే కొంచెం సేపు అట్లా బయట అలా తిరుగుతూ ఉన్నాము. చాలా బాగుంది నైట్ వ్యూ అయితే. మొక్కల్లో పెద్దగా దోమలేమి లేవు కానీ చలిగా అనిపితే అనిపిస్తుంది, చలిగాలిగా అయితే ఉంది. ఆ టెన్ అంటే మరి చలిగాలి లేకుండా ఎలా ఉంటుంది. ఇదిగోండి గమనిస్తుంది చూసారా, ఇప్పుడు దానికి కన్ఫర్మ్ అయితే తోక ఊపుద్ది. ఇంకా అసలు పిలిచినా ఆగదు, పరిగిస్తుంది చూడండి ఎలా పరిగిస్తుందో. ఇంకా దీన్ని బతిమిలాడి మళ్ళీ లోపల వేయాలి ఇప్పుడు. ఇంకా పిల్లలు కూడా వచ్చేసి ఇంకా ఫోన్లో అవి ఛార్జింగ్స్ ఏవో ఉన్నాయంటే అవి తీసుకున్న తర్వాత బయలుదేరుతామండి. దగ్గరే లేండి మాకు, అమ్మ వాళ్ళ ఊరు ఊర్లోనే హాలు దగ్గరే, పెద్దగా ఏం వెళ్ళం కానీ ఎప్పుడో ఏదో. ఇంక ఇక్కడే బాగా టెన్ దాకా అయిపోయింది టైం, మరి ఫాస్ట్గా వెళ్తే కానీ అందుకోలేము. ఇంక ఇక్కడైతే బయలుదేరేసాము. ఇదిగోండి కార్లోనే కదా, కొంచెం ఫాస్ట్గానే వెళ్తాంలేండి. అయినా కూడా ఉన్నారు బాగానే జనాలు అయితే ఉన్నారు ఇక్కడ. అదే నవ్వుకుంటా ఉన్నాం మేము.
మనం వెళ్ళేసరికి హౌస్ఫుల్ అయిపోతుంది, టికెట్స్ కూడా దొరుకుతాయో దొరకవో అనేసి నవ్వుకుంటా ఉన్నాము. కానీ పర్లేదు దొరికాయి. మూవీ అయితే చాలా బాగుంది, ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ అసలు మూవీ చాలా బాగుందండి. నేనైతే ఇంకా రెండు మూడు సార్లు అయినా టీవీలో కానీ ఫోన్లో కానీ చూస్తాను. ఇంకా తెల్లవారి నా ఇంటికి వచ్చేసరికి నైట్ రెండు దాకా అయిపోయింది. ఇంకా తెల్లవారు వచ్చేసి కొన్ని పుల్లలు ఉంటే అవి రాజేసి ఇక్కడ తేగలు పెడుతున్నా. మొన్న భోగిమంటలో వేసాను గుర్తుందా మీకు? చాలా బాగున్నాయండి టేస్ట్, భలే నచ్చాయి నాకు తంపటేసినవి. కానీ నేను స్వయంగా ఎప్పుడు చేయలేదు ఇవి, కొనుక్కొని తిన్నయ్యే. కానీ కానీ పచ్చి ఇచ్చారు పిన్నమ్మ అని చెప్పాను కదా, అవి తంపటేసినవి ఐదు వేసాం కదా ఆ రోజు భోగిమంటలో. అంటే నల్లగా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మూడు రోజులు బయటే ఉన్నాయి కదా, అస్సలు చెడిపోలేదు, టేస్ట్ బాగున్నాయి. సరే ఇంక వీటిని కూడా వేసేస్తే తింటారు కదా పిల్లలు అని చెప్పేసి ఇంక ఇంట్లో పుల్లలు అవి ఉన్నాయి కదా, వాటిని అయితే రాజేసి ఇట్లా బయట కూర్చున్నామండి. పనంతా అయిపోయిందిలేండి. మనకి కొంచెం సిమెంట్ పని చేయించేది ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అది సైడు అరుగులు అది కట్టిస్తున్నాను ఇంటికి, అటు ఇటు గుమ్మం దగ్గర కట్టిస్తున్నాను. ఇంక వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళకి అవి చూసుకుంటూ అందించుకుంటూ ఇక్కడైతే తేగలు వేశాను. చాలా బాగా కాలే అసలు స్మెల్ అయితే అవి మంటల్లో కాలుతుంటే ఎంత మంచి వాసన వస్తుందో. ఇంకా అట్లా కొంచెం సేపు అయితే వీటిని అన్నీ వేసేసి కూర్చున్నాము. ఇదిగోండి మన గార్డెన్లో చిన్న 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 పుల్లలు అవి ఇవి ఉంటే అన్నీ పెట్టి వేశాను. బాగా అయితే నల్లగా ఉన్నాయనే కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. కొంచెం మాడినట్టుగా అట్లా అన్న ఉన్నా కూడా టేస్ట్ బాగుండింది. ఇంకా దగ్గరుండి మరీ మాడిపోకుండా ఇట్లాగా మంటల్లో అయితే తిప్పుకుంటూ అట్లా ఉన్నాము. ఇంక ఈలోపు ఆ సిమెంట్ పని చేసే వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళకి కావాల్సినవి అన్నీ చూసుకుంటూ ఇంక వీటిని అయితే ఇట్లాగే ఉంచాను కొద్దిసేపు నిప్పుల మీద. కొంచెం సేపు నిప్పులు అణిగిందాకా ఉంటే బాగుంటుంది అనిపించింది. టేస్ట్ అయితే బాగున్నాయండి. ఈసారి ఎప్పుడైనా పచ్చి దొరికినా తెచ్చుకొని ఇలా చేసుకోవచ్చు అనిపించింది. పైన నల్లగా ఉన్నాయి అట్లని మాడిపోలేదు, క్రిస్పీగా భలే బాగా వచ్చాయి. ఆల్రెడీ అయిపోయాయండి అన్నీ తినేసి ఇవి మిగిలాయి మీకు వీడియోలో చూపించడానికి కూడా ఈ కొన్ని మిగిలాయి. తినేసాం అన్నీ బాగుండేసరికి ఒక్కదాంతో సాటిస్ఫై అవ్వలేము ఎవరం కూడా. ఒక్కటి తింటే కనీసం రెండు మూడైనా తింటాము, అంత ఇష్టం తేగలంటే. ఇంక ఈ కొన్నే ఉన్నాయి, ఇవి కూడా తినేస్తారులేండి పిల్లలు. ఇంకా అందరం తినేస్తాం కాబట్టి ఇవి కూడా అయిపోతాయి. కొన్ని ఉంటే మీకు చూపిద్దాము, ఇలా వచ్చాయి తంపటేసిన తర్వాత అని చెప్పేసి చూపిస్తున్నా. పండగ అయిపోయినా కూడా ఇంకా ఇంటి ముందుకి ఇవి వస్తున్నాయండి సామాన్లు అవి ఉంటాయి కదా, ఆటోలల్లో అలా పెట్టి తీసుకొస్తుంటారు. ఇంకా అట్లా వస్తే ఊరికే క్యాజువల్గా అట్లా వెళ్ళాను, చూద్దాం అసలు ఏంటా ఏమున్నాయా అని. అక్కడ బార్గింగ్ చేసి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, పర్లేదు.
చిన్న చిన్నవి ఏవో ఉన్నాయి, స్పూన్లని అవి ఇవి ఉన్నాయి. ఇంకా అక్కడ చూసి వచ్చేసిన తర్వాత ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. బాయ్ అండి.